ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లో చదివే విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా సన్నబియ్యంతో భోజనం అందించాలని నిర్ణయించింది. ఇటీవల జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ ప్రతిపాదనలు చేయగా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. విద్యార్థులకు ఇష్టమైన మెనూ ప్రకారం భోజనం పెట్టాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. చాలా పాఠశాలల్లో బియ్యం బాగాలేవనే కారణంతో విద్యార్థులు మధ్యాహ్న భోజనం తినకుండా ఇళ్లకు వెళ్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులకు రుచికరమైన, పరిశుభ్రమైన ఆహారం అందించాలని నిర్ణయించిన ప్రభుత్వం సన్నబియ్యంతో భోజనం అందించాలని నిర్ణయించింది. రాష్ట్రంలో సన్న రకాల వరి సాగును ప్రోత్సహించాలని ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. సన్న రకాలు పండించే రైతులకు ప్రత్యేక బోనస్ అందించాలని నిర్ణయించారు. పేదలకు, తెల్లరేషన్ కార్డుదారులకు పంపిణీ చేసే బియ్యాన్ని కూడా మార్చే ఆలోచన చేస్తోంది. ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా సన్న రకాల వరిసాగుకు ప్రణాళికలు రూపొందించాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. మరోవైపు స్కూలు విద్యార్థులకు రిలీఫ్ కలిగించేలా ఏపీలో నో బ్యాగ్ డే అమలు చేయనున్నారు. ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలల్లో నో బ్యాగ్ డే అమలు చేయాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. ఆ రోజున విద్యార్థుల కోసం వేరే కరికులర్ యాక్టివిటీస్ నిర్వహించనున్నారు. ఇప్పుడు మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం చేర్చాలని నిర్ణయించటంతో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ హాల్ టిక్కెట్లను వాట్సాప్ ద్వారా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇక్కడ ఉంది. వాట్సాప్లో ఏపీ ఇంటర్ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోండిలా. 1. మీ ఫోన్లో వాట్సాప్ గవర్నెన్స్ ఏపీ నంబర్ 955230000009ను సేవ్ చేసుకోండి. 2. తరువాత సెర్చ్ బాక్స్లో ఇంటర్ హాల్ టికెట్ లేదా హాయ్ అని టైప్ చేయండి. 3. మీకు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నుండి రిప్లై వస్తుంది. 4. ఆ మెసేజ్లో కింద సర్వీసును ఎంచుకునే ఆప్షన్ వస్తుంది. 5. అనంతరం ఆ సర్వీసులలో ఒకదానిని ఎంచుకోండి అనే ఆప్షన్ కనిపిస్తుంది. 6. అక్కడ క్లిక్ చేసి విద్య సేవలు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. 7. అనంతరం సెలెక్ట్ హాల్ టికెట్ ఆప్షన్ కనిపిస్తుంది. 8. అందుబాటులో ఉన్న హాల్ టికెట్ల గ్రీన్ సింబల్ కనిపిస్తుంది. 9. మీకు అవసరమైన దాన్ని ఎంపిక చేసుకోవాలి. 10. అనంతరం roll number, first year hall ticket number, పుట్టిన తేదీ వంటి వివరాలు ఎంటర్ చేయాలి. 11. మీ హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది. డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పటికే ప్రాక్టికల్స్, వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదల. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు ఇప్పటికే ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదల చేసింది. ఫిబ్రవరి 10 నుండి 20 వరకు ఏపీ ఇంటర్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇది రెండు సెషన్లలో జరుగుతుంది. వొకేషనల్ ఇంటర్ వారికి 22వ తేదీ నుండి ప్రారంభం అవుతాయి. వార్షిక పరీక్షలలో భాగంగా మార్చి 1 నుండి 19 వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు జరుగుతాయి. మార్చి 3 నుండి 20 వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహిస్తారు. మరింత సమాచారం కోసం మీరు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు. bep.apcfss.in యొక్క లింక్. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను.